Hi friends, good morning. Good morning. Hi friends, good morning. So ఈ వీడియో ఏంటంటే ప్రతి పితృ అమావాస్య అంటా నేనైతే, అంటే చదువుకున్న వాళ్ళు పితృ అమావాస్య అంటారు. ఇక చదువు అంటే పెద్దవాళ్ళు ఏమంటారు అంటే పెత్తర అమావాస్య అంటారు. ఇక ప్రతి పెత్తర అమావాస్యకి మేము మా తాతయ్య వాళ్ళకి బియ్యం అయితే ఇచ్చుకుంటాం అన్నమాట ఎవ్రీ ఇయర్. ఇక మేమైతే ఈరోజు ఇచ్చుకుంటున్నాం. ఈరోజు ఇచ్చి ఒక కోరిక కోరుకుంటాం మా తాతయ్యలను. ఆ కోరిక తీరుస్తారని అనుకుంటున్నా. ఆ కోరిక కూడా మీకు చెప్తాం చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంటే చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. కొంతమంది చికెన్ తోటి చేసుకుంటారు, కొంతమంది ఐదు రకాల కూరగాయలతో చేసుకుంటారు. ఇక మేము ఎట్లా చేసుకుంటాం అనేది చూడండి, ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము కూరగాయలు అలాగే పండ్లు తీసుకోవడానికి అయితే వెళ్తున్నా. పూలు పండ్లు చూడండి. చెప్పు, ఏమేమి తెమ్మన్నావు, ఏమేమి తెచ్చినా, అన్ని తెచ్చినా తేలేదా చూసి చెప్పు, ఓకేనా?
అదే చూసుకుంటున్నారా?
అదేంటిది ఇప్పుడు? ఇదేంటిది చూసి చెప్పు వాళ్ళకి.
ఈ సామంతి పూలు తాతలకు దండ. దానిమ్మ పండ్లు వచ్చినాయి, అంగూర్లు వచ్చినాయి, జామ పండ్లు వచ్చినాయి, సేపులు వచ్చినాయి.
అరటి పండ్లు.
అరటి పండ్లు.
ఐదు రకాల అరటి పండ్లు, అదేంటి పండ్లు తెమ్మన్నావు, ఐదు రకాల పండ్లు తెచ్చిన. ఇగో కూరగాయలు తీసుకురమ్మన్నా కూరగాయలు తీసుకొచ్చిన, పుదీనా తీసుకురమ్మన్నా, అల్లం తీసుకురమ్మన్నా తీసుకొచ్చిన.
తాతలకు ఏం కూర వండాలి మరి? కారం కూర వండన్నా, గ్రీన్ చికెన్ వండన్నా?
గ్రీన్ చికెన్ అండు.
Green chicken.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ గ్రీన్ చికెన్. చాలా రోజులు అవుతుందన్నమాట తినక. ఈరోజు అయితే గ్రీన్ చికెన్. అలాగే మా అమ్మ మా తాతల కోసం, మా అమ్మ జాను కలిపి తాతల కోసం చేసిన గారప్పాలు, షకినప్పాలు అన్నట్టు ఇవి. అంటే కొంచెం వేసింది వాళ్ళ కోసం అని.
వాళ్ళ కోసమే, వాళ్ళ మందమే చేసిన.
ఇగో ఇవి గారప్పలు, ఇవి సకినప్పలు, ఇవి అవి ఏమి?
అవి మక్క గారెలు.
మక్క గారెలు. ఇక మా తాతని మొక్కుతున్నప్పుడు అయితే ఆ రోజు అయితే మాకు సంతోషం, ఎందుకంటే మస్తు తింటాం ఆ రోజు అయితే మేము. కానీ ఎందుకో అని ఆ రోజు ఎట్లా కూర అయినా మంచిగా కుదురుతుంది గా అమ్మ.
కుదురుతుంది. వాళ్ళు మంచిగా కమ్మగా వండుకొని తింటున్నప్పుడు అందుకనే వాళ్ళ గురించి కుదురుతుంది కూర.
ఇక మా అమ్మ అయితే ఈరోజు గ్రీన్ చికెన్ చేస్తుంది. చాలా మంది చాలా రకాలుగా కూడా మొక్కుతారు గా అమ్మ.
మొక్కుతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తిరిగి మొక్కుతారు.
మా తీరు ఎట్లుంటే చూడుర్రి ఇక.
మీ మొక్కుడు ఎట్లుంటుందో చూడండి.
ఓకేనా? ఇట్లా ఎందుకు పెడుతున్నాను అనుకుంటారా? సో అయితే మా ఇంట్లో మిక్సర్ అయితే ఖరాబ్ అయిందన్నమాట. ఇప్పుడు గ్రీన్ చికెన్ చేసుకుంటున్నాం కాబట్టి మా అమ్మ మిరపకాయలు దంచమన్నది. ఇక జాను దంచలేదు. మొన్న ఒకసారి గిట్లనే దంచిన నేను. దంచితే ఏమైందంటే కంట్లో పడ్డది, మస్తు నరకం చూసిన. ఇప్పుడు ఇట్లా దంచితే కంట్లో పడకుండా ఉండాలని ఇట్లా పెట్టుకొని ఇట్లేసి
ఏయ్, మొత్తం
పడుతుందో పడదు.
కొంత దంచినాక మళ్ళీ
ఇగో ఇట్లా దంచుతానన్నమాట. ఇక చూసారా, దీని మీద మిరపకాయల డ్రాప్స్ పడ్డాయి, వాటరు. ఇప్పుడు కంట్లో పడితే ఎంత డేంజర్ ఉంటుండే, మంటకి చచ్చిపోతుంటే నేనైతే. ఇక ఇట్లా అన్నట్టు నా ప్లాను. ఇక గ్లాసెస్ పెట్టుకోవచ్చు కనద్దాలు, కానీ కనద్దాలు దొరుకుతలేవు. సో అందుకే ఇది పెట్టుకున్నా.
నేనైతే కిలోన్నర కూర, కానీ ఏది కొలత మీద అండ, అన్నీ అందాజాగానే వండుతా. మీరు కూడా అట్నే వండుకోవచ్చు, ఎందుకంటే వంట చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని పచ్చిమిరపకాయలు కొద్దిగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్.
ఇది కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. ఇంకొకటి ఇంతకుముందు దంచినా కదా, అది గ్రైండ్ చేసిన పచ్చిమిరపకాయలు.
కొత్తిమీర తర్వాత
చికెన్.
చికెన్.
చెప్పు చెప్పు.
రెడీ అంటలేవు కదా, రెడీ అంటలేవు కదా.
రెడీ ఎప్పుడన్నా నేను.
కొంచెం ఫ్రై అయితే అయింది. ఫ్రై అయినాక
దంచి పెట్టుకున్న కాదు, మిరపకాయలు.
కారం. ఆహాహా.
ఒక సైడ్ ఏమో మిరపకాయలు, ఒక సైడ్ ఏమో టమాటాలు వేసుకోవాలి. నేనే చెప్పానా, నువ్వు చెప్పావా?
అవన్నీ చెప్పకముందే నువ్వు చెప్తున్నావు కదా.
సరే చెప్పు కానీ.
మా అమెరికా అమ్మాయి.
అమెరికా అమ్మాయి.
సాగర్ 2.0. మొత్తం మా పాపకి ఎంట్రుకలు లేవు. జానీ. మీరైతే ఇది తినడానికి. మాకైతే నోరు ఊరుతుంది. ఇక ఇంతే, లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని కొంచెం ఉడికించి దించేస్తే గ్రీన్ చికెన్ is ready. ఓకేనా? ఇప్పుడైతే మా తాతలకు పూజిస్తుంది చూడండి. అంతే సింపుల్. మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఓకేనా? ఇక మా పాపయుడు జానీ, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు బేటా? కాందా చారి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. Double action.
మా మామయ్య అయినా, ఈయన మా మామయ్య.
ఫస్ట్ మామయ్యకి పెడుతున్నావు ఇక?
ఫస్ట్ మామయ్యకు పెట్టాలి. ఈయన మా డాడీ.
మరి ఫస్ట్ తాత మరి మీ తండ్రికి ఎందుకు పెడతలేవు?
ఆ? అంటే పిల్లలు ఇచ్చిన వాళ్ళు చిన్నోళ్ళు.
అంటే తాత చిన్ననా?
తాత చిన్న కదా, చిన్న అంటే వయసులో చిన్న కాదు.
ఆ.
పిల్లలు ఇచ్చిన వాళ్ళు కొద్దిగా తక్కువ, పిల్లలు చేసుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ.
అంటే పెళ్లి పిల్లలు ఎక్కువ, పెళ్లి పిల్లలు తక్కువ.
తక్కువ.
అంటే మీ మామయ్య నీకు ఎక్కువ అన్నట్టు.
అందుకనే మామయ్యని మీదకి పెట్టిన, నాన్నని కిందికి పెట్టిన. అందులో మళ్ళీ ఫస్ట్ పూజ ఇటు చేసినాక నైటు అట్లా చేస్తే వాళ్ళు ఏంటంటే సంతోషపడతారు అన్నమాట.
వీళ్ళిద్దరు మస్తు అంటే మస్తు బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళు వియ్యపులు కాదు కానీ ఒక ఫ్రెండ్స్ లెక్క కామ్మ. వీళ్ళు ఏ ఎప్పుడు ఏప్రిల్ గొడవ పడతారు కానీ వీళ్ళైతే గొడవ పడలేరు ఇంతవరకు.
రెండు సైకిళ్ళు వేసుకొని కళ్ళు పోదుంట్రి, ఈత కళ్ళుకు తాటి కళ్ళుకు పోయి మంచిగా జోకులు వేసుకుంటా నవ్వుకుంటా అద్దుండ్రి.
<laughs> మళ్ళీ వీళ్ళిద్దరు చూడండి, ఇది ఏంటిది? 24/10/2008, 24/10/2003, 10 నెలలు 24 తారీఖు అని పేరు వీళ్ళిద్దరు. కానీ సంవత్సరం తేడా, 2008 ఒక్కరు, 2003 ఒక్కరు. ఏయ్.
ఓకేనా?
సంవత్సరం ఒకసారి వేసుకుంటారు కానీ ఇట్లయితే వేసుకోరు.
సేమ్ ఇట్లనే కానీ సంవత్సరంకి ఒకసారి, ఇట్లనే కానీ సంవత్సరంకి ఒకసారి.
మరి మీ సంవత్సరం ఒకసారి వేసుకోపోతే 2 సంవత్సరాలు ఒకసారి వేసుకుంటున్నావు.
అట్లా కాదు, వాళ్ళు చచ్చిపోయిన రోజు చేస్తాం అన్నట్టు.
అట్లనా? ఇక మా తాతలకైతే అన్నం అయితే పెట్టేసింది. నెక్స్ట్ వాళ్ళకి ఇష్టమైన గ్రీన్ చికెన్ కూర. మీరు కూడా ఇంటికాడ ట్రై చేసుకోరి, ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంటుంది. నాకైతే నోరే ఊరుతుందంటే. జాను అమ్మ కష్టపడి వేసిర్రు, కష్టపడి అంట పావు కిలో పావు కిలో వేసిర్రు.
సరిపోదా మరి?
ఆ పావు కిలో అన్న ఎంత కష్టపడాలి.
<laughs> మక్క గారెలు.
ఒక్క గారెలు.
ఇప్పుడు వాళ్ళు తింటున్నట్టే కానీ అవన్నీ మేమే తినడు, మాకే ఎంజాయ్ పాండుగో, ఎంజాయ్ పాండుగో.
వాళ్ళు ఎంత సంవత్సరంకి ఒక్కసారి వస్తారు, ఖర్చుకి వెనకడకుండా అలా కడుపు నిండా పెట్టాలి.
మందు బాటిల్ తీసుకుని.
తీస్తారు, వాళ్ళు తాగుతారు కదా, కానీ మేమైతే మందు తాగము. ఇక మా అమ్మ అయితే వాళ్ళ తాతయ్య, ఛీ, వాళ్ళ మామలకు, తండ్రికి ఐదు రకాల పండ్లు సమర్పిస్తుంది. ఐదు రకాల పండ్లు సమర్పయామి.
కడుపు నిండా తినుర్రి మామ, డాడీ, మంచి ఆశీర్వాదం ఇయ్యిర్రి.
ఇక డైరెక్ట్ కచ్చినవి కచ్చ తాగుతారు ఇక ఇద్దరు.
కచ్చిపోయినా? నీళ్ళు కప్పుకోపోతే వాళ్ళకు కడుపు నొత్తాయిరా, మంట.
ఏం కాదు, సంవత్సరం ఒకసారి కాబట్టి కొంచెం డిచ్ అయిపోవాలి ఇక్కడనే.
ఏ నేను వద్దాం, ఎందుకంటే కడుపు మంట మండుతుంది అమ్మో. బిడ్డ గొన్నె నీళ్ళు పోయకపోయే ఇట్ల ఎందుకు పోసి అని బాధపడతారు మళ్ళీ. అమ్మో, ఆ దాని రోజు
ఇప్పుడు తాత అందరి ఇంటికాడ తాగుతాడు. ఇక తాగుతారు, కొద్దిగా డిచ్ అవుతారు ఇవాళ. ఏ జోక్స్ మాట్లాడుతున్నా, ఎందుకంటే మా తాత మీ చిన్నప్పుడు ఉన్నప్పుడు జోక్స్ మాట్లాడేటోళ్ళము. ఇక మా తాత నేను పుట్టినాక సంవత్సరంకి ఈ తాత చనిపోయిండు. నేను పుట్టినాక 5 సంవత్సరాలకి ఈ తాత చనిపోయిండు, 6 సంవత్సరాలకి.
సరేనా? ఇట్రా. అయితే సంవత్సరంకి ఒక్కసారి ఈ రకంగా కడుపులో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా మనసు పూర్తిగా పగున్న తండ్రి కానీ, పగున్న మామయ్యనే కానీ, పగున్న కుటుంబం ఎవలే కానీ, అక్కడ కుటుంబం ఇక్కడ కుటుంబం కానీ, మనసు పూర్తిగా మనం పెడితే మొగ నిండా కళ పెట్టుకొని పూజించి పెడితేనే వాళ్ళు తినుడు కూడా మంచిగా తింటారు, మనకు దీవెనలు కూడా మంచిగా పెడతారు. ఆ రకంగా మీరు ఊదియండి, పెట్టుండ్రి.
వాళ్ళు ఎట్లా చేసిర్రు, వాళ్ళు ఏం చేసిర్రు అనుకో ఆలోచించకుండా మనం చేసేది మనం చేయాలి.
కొందరు అత్తమామలు ఏం చేస్తారంటే కొద్దిగా కోడలు కోడలు తిరిగి చూస్తారు, బిడ్డని బిడ్డ తిరిగి చూస్తారు. వాళ్ళు చూసినా పర్లేదు, కానీ మనం మాత్రం చూడొద్దు, ఎందుకంటే మనకు దేవుడు ఉన్నాడు. అది మాత్రం మర్చిపోకుండ్రి, మంచిగా చేయండి, వాళ్ళ దీవెనలు తీసుకోండి, పంపియండి.
కొబ్బరికాయ నేను కొట్టాలా? అయ్యో, నేను కొట్టద్దుగా.
నేను కొడతా, జాను ఉన్నది కదా, అట్లా కొట్టద్దు. ఈ ఒక డొప్పు ఉండే కదా, డొప్ప.
తర్వాత ఇవి కొట్టినాక అది తీద్దాం డొప్ప.
సరేనా?
ఇగో మా పాపకు చూడురి, మా పాపకు ఇగో ఇట్లా లివర్ ఫ్రై చేసి తినబెడితే మస్తు తింటది. జానీ. కౌచి పిల్ల.
లేకపోతే దింపుకి.
అయ్యో.
ఒక్కడి దెబ్బ. జాన్ అయితే ఇప్పుడు 20 దెబ్బలు కొడుతుండే. నేను కొట్టినా కొట్టలేవా? గణపతి పండుగ ఫస్ట్లా?
కొట్టిన.
16 దెబ్బలు కొట్టింది, అయినా వలగలే. ఏమో, మేము మొక్కుతాం పట్టిగా.
మంచిగా మొక్కురి, మనసులు కోరుకోండి. వాళ్ళు పెద్దలు కాబట్టి సంవత్సరంకి ఒకసారి వస్తారు, మంచిగా దీవెనలు పెట్టిపోతారు. కొడుకుల్ని, కోడళ్ళని, మనవలని, మనవరాళ్ళని, బిడ్డలని, అల్లుళ్ళని మంచిగా ఆశీర్వాదం ఇచ్చి, శుభంగా ఇచ్చి, చక్కదనం మీది లోకానికి వెళ్ళిపోండి మామయ్య.
మొక్కు తాతయ్య మొక్కు. అమ్మ తమిళ ఫోటో దించాలి, దిగాలి.
ఇప్పుడు మనం అన్ని పూజించినాం కదా, వాళ్ళ పెద్దలకు పెట్టినాం కదా, ఒక్క అర్ధ గంట దాకా మనం ఇక్కడ ఎవ్వరు ఉండొద్దు, ఒక చోటుకు పోయి కూర్చోవాలి. వాళ్ళు తిన్నాక తాగినాక మనశ్శాంతి చేసుకున్నాక మనం గప్పుడు రావాలి. అంతవరకు దాకా అది తీయద్దు. ఇక పోదాం పని కాడ కూర్చున్నాం.
పానం పాప పానం ఇటే గుంజుకుంటుంది.
ఇక బంగ్లెక్కుతాం అనుకున్నా. సో వీడియో తీసే జానే కాబట్టి జాన్ బంగ్లెక్కద్దు కదా, సో అందుకే ఈడ పెడదామని చెప్తున్నా.
మెల్లగా.
యో మా తాతలకు కళ్ళు వచ్చి తాగిపోతారు. ఇక్కడ నచ్చి తాగిపోర్రి, తినిపోర్రి.
దూరం పెట్టు, అది సిలికల తెచ్చేస్తాయి కళ్ళు.
అయిపోయింది. ఇక మా దాంట్లో అయితే మా తాతలకైతే గిట్ల మొక్కుకుంటాం అన్నమాట. ఇక ఫస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ మేము దీన్ని చూపిస్తా రండి.
రెడీ.
ఇక అంత అయిపోయినాక లాస్ట్ మా తాతలు తినిపోయినాక అట్లా పెట్టేసినాక మేము ఇట్లా తింటామన్నమాట. ఇక మా ఇంట్లో ఉన్న ఆచారం అయితే సంప్రదాయం అయితే ఇది. ఇంకో కొంతమంది అయితే మొత్తం కూరగాయలతోటి 5 రకాల వంటలు చేసి వాళ్ళు ఎవరికి దానం చేస్తారంట కదమ్మా.
వాళ్ళ పెద్దలు బియ్యం ఇచ్చారంటే బామ్మలకి ఇస్తారు, మేము ఇయ్యం.
బామ్మలకు అట్లా దానం చేస్తారంట. మా దాంట్లో అట్లా కాదు, మా దాంట్లో ఇలానే.
నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది.
ఇక మా దాంట్లో ఇదే.
తిన్న తర్వాత మాట.
మీ దాంట్లో ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. అదే ఇంకొకటి ఏంటంటే మా ఇంటి పేరు మోతే. మా మోతే అనే ఊరు పేరు మీద ఆ మోతే అనే మా ఇంటి పేరు మీద ఊరు పేరు కూడా ఉంది.
అందుకే సుమన్ మోతేవి, అందుకే
అట్లా మీ ఊరు పేరు మీ ఇంటి పేరుకి మ్యాచింగ్ అయితే ఆ ఊరు పేరు కామెంట్ చేయరు, మీ ఇంటి పేరు కామెంట్ చేయరు.
బ్రాండ్ అన్నట్టుగా.
<laughs> అంటే తెలుసుకుందామని.
ఓకే.
ఓకే,
అంతా ఆగం చేస్తురు మా అత్తమ్మని.
ఆకలి అవుతుంది, టైం బాగా అయింది. ఇగో చూడు పిల్లలు తినలేరు. అన్నం తినలే. అయ్యో
నాకైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే భార్య ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు పెత్తరమాస వస్తే ఆ పెత్తరమాస టైంలో పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటే ఆ పెద్దలు పూర్వీకులు మనల్ని చూడడానికి వస్తారు కాబట్టి ఆ టైంలో ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పూర్వీకులే వాళ్ళ కడుపులోకి వస్తారని చిన్న ఆచారం, చిన్న ఆశ అన్నమాట మా దాంట్లో. మా అమ్మ లేపితే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఒకవేళ వస్తే మా తాతలు వస్తారు కావచ్చు అని చిన్న ఆశ, చిన్న ఆనందము. చిన్న ఆనందం కాదు, పెద్ద ఆనందమే. ఎందుకంటే నాకు ఇట్లా రెండు సార్లు జరిగింది. పోయిన సంవత్సరం మా పాపకి అట్లనే జరిగింది. అంటే పాప అమ్మాయి పుట్టింది కానీ అట్లా అనుకోకుర్రి. అంటే వాళ్ళే వాళ్ళ వాళ్ళ రూపంలో కాకపోయినా వాళ్ళ క్వాలిటీస్ అన్నీ వస్తాయని ఆశ అన్నట్టు. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక మేమైతే మా తాతలకైతే బియ్యం అయితే ఇట్లా ఇచ్చుకుంటాం అన్నమాట. మీ దాంట్లో ఎట్లా ఇచ్చుకుంటారో కామెంట్ చేయండి, ఓకేనా?